చూడండి ముద్రగడ పద్మనాభం గారు, పేదలకు అన్నం పెట్టే దేవుడు సీఎం జగన్ గారు, ముద్రగడ పద్మనాభం.
ఆ! ఆ!
అసలు ఏమనాలి ఆయన అసలు? ఇంకా
ఈడు కాపులు నమ్ముకునే కూలోడు ఈడు.
ముద్రగడ పద్మనాభం గారిని అసలు ఏమనాలో కూడా మాకు అర్థం కావట్లా.
అవును.
నిన్న మొన్నటిదాకా కూడా మీరు చంద్రబాబు నాయుడు గారితో పొత్తు ఎందుకు పెట్టుకుంటున్నారు, కాపులకి రాజ్యాధికారం కావాలి, కాపు జాతికి న్యాయం జరగాలి, కాపులు అంతా కూడా వెనకబడిపోయి ఉన్నారు,
ఆ! ఆ! అవును. కాపు వ్యక్తే ముఖ్యమంత్రి కావాలి.
కాపు వ్యక్తే ముఖ్యమంత్రి కావాలి అని చెప్పేసి మాట్లాడిన వ్యక్తి ఇవాళ వైఎస్ఆర్సీపీ పార్టీలోకి వెళ్ళిపోయి జగన్మోహన్ రెడ్డి దేవుడు, జగన్మోహన్ రెడ్డి వీరుడు.
ఆ! ఆ! ఆ!
అసలు జగన్మోహన్ రెడ్డి దేవుడు ఆ స్థాయి వ్యక్తి అయినా ఆయనకి ఎంత క్రెడిబిలిటీ ఉండేది మొన్నటిదాకా ఉండేది కదా.
ఆ! ఉండేది. అవును. అవును.
మొన్న ప్రెస్ మీట్ పెట్టి ఏమన్నాడు అనుకుంటున్నారు, అసలు నేను కాపుల వల్ల నేను పైకి రాలేదు, కాపులు నాకు రాజకీయంగా ఎలాంటి సహకారాలు అందించలేదు, కాపులు ఎప్పుడు వెనకత్తలు లేరని చెప్పేసి అని అంటాడు.
ఆ! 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 కాపులోట్లు వేయకుండానే ఆడు చాలాసార్లు ఎమ్మెల్యే అయ్యాడా, తెలుగుదేశం ప్రభుత్వంలో మినిస్ట్రీ కూడా చేశాడు వాడు.
చేశాడు.
అవును.
నేను నాకెవరు తోలు లేడు అంటున్నాడు కదా, కాపులు వెనకతలు రాలేదు, అసలు కాపులకి నాకు సంబంధం లేదు
ఆ! ఆ! అంటే ఈడు కాపులందరినీ గంపగుత్తగా అమ్మేద్దామని చూశాడు జగన్మోహన్ రెడ్డికి.
చూశాడు. ఆహా లేదు లేదు లేదు, మనోడు ప్లాన్ ఏంటంటే అసలు ఫస్ట్ ఒక ప్రకటన చేశాడు, అందరికీ నమస్కారం అండి, నేను పలానా తారీఖున జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలోని వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరాలని చెప్పేసి నిర్ణయించుకున్నానండి, కావున కార్యకర్తలందరూ తరలి రావాలని చెప్పేసి అని ఒక లేఖ ఒకటి రిలీజ్ చేశాడు.
వాళ్ళు ఒప్పుకోలేదు వాళ్ళందరూ. ఆ! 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 అవును.
ఆ లేఖలో కిందన ఒక చిన్న మెన్షన్ చేశాడు, ఏంటంటే ఎవరు టిఫిన్లు ఎవరు భోజనాలు వాళ్ళే తెచ్చుకోవాలి, ఆ ఉప్మాలు ఎవడు ఉప్మా ఆడే తెచ్చుకోవాలని చెప్పేసి అని అందరూ మెన్షన్ చేశాడు.
ఆ! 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 ఆ!
మనోడు ఏం ఎక్స్పెక్ట్ చేశాడంటే, నేను ప్రకటించగానే ఇంకేముందో నా కొంప దగ్గరికి వేలాది మంది తరలొచ్చేస్తారు, వేలాది మంది తరలొచ్చేస్తారు మా ఇంటి ముందుకి, అయ్యి బాబు మన వాళ్ళందరికీ భోజనాలు ఉప్మాలు మనం పెట్టలేము, వాళ్ళనే పెట్టుకుందాం అని చెప్పేసి అని ఎక్స్పెక్ట్ చేసి ఓ లేఖ ఒకటి వేసేసాడు, ఓ గుడ్ లెక్కలు వేసేసాడు.
ఆ! వేలాది మంది వచ్చేస్తారనుకున్నాడు. అనుకున్నాడు. పెట్టలేమనుకున్నాడు. ఆ! ఆ!
రాత్రి లక్షల్లో వచ్చేస్తారు జనం, ఇంకేముందో మన వీరత్వం మన మగతనం అక్కడ చూపించేయచ్చు, చూపించేసి ఏదో ఒకటి ప్రభుత్వంలో పదవో ఇంకోటో ఇంకోటి అడిగేయచ్చు అని చెప్పేసి అని ఎక్స్పెక్ట్ చేశాడు.
ఆ! ఆ! చేశాడు. అవును.
అయితే 2 రోజులు చూశాడు, ఒకడు కూడా గుమ్మం తొక్కలా, ఒకడు కూడా గుమ్మం తొక్కలేదు, ముద్రగడ పద్మనాభం గుమ్మం తొక్కలా, 10 మంది కూడా రాలా.
ఆ! ఆ! తొక్కలా 10 మంది కూడా రాలేదు. రాలా.
తర్వాత మళ్ళీ ఇంకో లేఖ రిలీజ్ చేశాడు.
ఆ!
అదేంటంటే, లేదంటే అక్కడ నించోడానికి ఖాళీ ఉండదు అన్నారంటే, మిమ్మల్ని ఎవరినో కూడా రావద్దు అన్నారంటే, మీరు ఎవరో రామాకండి, నేను ఒక్కనే ఏకాగ్గా వెళ్ళిపోయి జాయిన్ అయిపోతానని అని చెప్పేసి మళ్ళీ ఒక లేఖ రిలీజ్ చేశాడు.
ఆ! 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 అవును.
జనరల్గా ఒక రాజకీయ నాయకుడు ఒక పార్టీలో చేరేటప్పుడు ఏకాగ్గా ఒక్కడే ఎప్పుడు వెళ్ళడు, అవునా?
అవును. అవునవును. కొన్ని వందల మంది ర్యాలీతో వెళ్తారు.
ఖచ్చితంగా వెళ్తారు, ర్యాలీతో వెళ్తారో, తన బలగాన్ని కూడా తీసుకొని వెళ్తారో, తన బలం ఏంటో నాయకుడికి చూపించే ప్రయత్నం చేస్తారో, ఖచ్చితంగా చేస్తారు.
అవును. వెళ్తారు. చేస్తారు. అవును.
ఒక్కడే వెళ్ళిపోడు, ఒక్కడే వెళ్ళాల్సిన కర్మ లేదు.
వెళ్ళు. మరి వాడికి దిక్కు లేదు ఇక అంతకంటే. ఎవరు లేరు ఆడి వెనకాల.
మళ్ళీ ఏమైంది, మళ్ళీ సీఎం ఆఫీస్లో ఖాళీ లేదన్నారండి, మమ్మల్ని ఆఫీస్కి ఒక్కనే రమ్మన్నారండి.
ఆ!
వాళ్ళు రమ్మంటారా?
ఆ! ఆ!
ఏ నాయకుడికైనా కానీ ఆ మాట చెప్తారా, నువ్వు ఒక్కడవే రాయా, నువ్వు ఒక్కడు వచ్చి కండు వేయించుకొని చెప్పని అంటారా?
లేదు చెప్పడు. ఆ!
ఒక పార్టీ నాయకుడు, ఒక నాయకుడు పార్టీలో చేరాలంటే ఏమనుకుంటున్నారు, కొన్ని వందల మందిని పార్టీలో చేర్చుకోవడం ఆ నాయకుడితో పాటు
కొన్ని వందల మంది వెళ్తారు వెనకాల. అని పేపర్‌లో చేసుకుంటారు.
ఇప్పుడు కేడర్ బలం ఉండాలిగా నాయకుడు అంటే, ప్రజాబలం ఉన్నవాడే కదా నాయకుడు.
అవును. నాయకుడంటే
మరి ఒకడే నాయకుడు అంటే ఒకడే కాదు కదా, ఒకడి వల్ల ఏం కాదు కదా.
కాదుగా. అవును.
ఆ కింద కేడర్ ఉంటుంది, నా కార్యకర్తలు ఉంటారు.
అవును.
బెడ్స్ కొట్టేసింది.
అవును.
సరే అయిపోయింది పోనీ, అప్పటికైనా సైలెంట్గా ఉండొచ్చు కదా.
ఆ!
మళ్ళీ ఎందుకు ప్రెస్ మీట్ పెట్టి పేదలకు అన్నం పెట్టిన దేవుడిని జగన్మోహన్ రెడ్డి, మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని అధికారులు కూర్చోబెట్టేద్దామండి. ఇది మళ్ళీ 30 ఏళ్ళు, మళ్ళీ 30 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా కూర్చోబెట్టేస్తాడంట.
అవును. ఆ!
ఈయన కూర్చుంటే లేగలేడు, లేచింటే లేస్తే కూర్చోలేడు.
కూర్చోలేడు. అవును. ఆడికి ఒంటి నిండా రోగాలే.
ఇంకే అది పక్కన పెట్టండి, ఏందా ఇద్దరు అంటున్నా.
ఆ! ఆ!
ఇప్పుడు పేదల తెలుగుదేశం ప్రభుత్వంలో అన్నా క్యాంటీన్ ఉందండి.
ఆ! ఆ!
పేదలందరూ కూడా 5 రూపాయలకే భోజనం చేసేవారు.
ఆ!
వచ్చిన తర్వాత 5 రూపాయలకి అన్నం పెడుతున్నారా పేదలకి?
ఆ! ఆ!
ఇప్పుడు ఆడ కడుపు నిండా అన్నం తినేస్తే మనకు బండి ఎలా చేస్తాడో, మన కార్యక్రమాలకు ఎలా వస్తాడో, మన సభలకు ఎలా వస్తాడని చెప్పేసి అని పేదోడు నోటి దగ్గర కూడు లాగేశాడు.
ఆ! ఆ! అవును. అవును.
5 రూపాయలు అన్నా క్యాంటీన్ ఏదైతే ఉందో దాన్ని మొత్తాన్ని పూర్తిగా మూసేశాడు.
మూసేసాడు. అవును.
మరి ఏ విధంగా పేదోడికి అన్నం పెట్టాడే జగన్మోహన్ రెడ్డి? ముద్రగడ పద్మనాభం గారు ఏ రోజైనా కానీ అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు మీకు రాజకీయంగా ఎన్నన్నా ఉండొచ్చు, పేదవాడు భోజనం చేస్తున్నాడు 5 రూపాయలకి, ఎంతోమంది బతుకుతున్నారు అలాగా, దాన్ని ఎందుకండి ఆపేసుకోవడం అని చెప్పేసి ఏ రోజైనా ప్రశ్నించేటండి?
ప్రశ్నించడు ఆడు. అలాంటివి అడగడు.
అలాంటివి అడగడు. మన మొఖాన్ని ప్లేట్ ఉప్మా పావు కిలో జీడిపప్పు బద్దలు పడేస్తే బంద్ చేస్తాడంటే దేవుడు దెయ్యం అని చెప్పేసి అని.
ఆ! అవును.